నారాయణ అక్కడ తప్పుకుని అక్కడే కూర్చో, కుర్చీ వేసుకో. ఓకే అమ్మ కూర్చో. నాకు సమయం తక్కువ ఉంది, ఓపిక కూడా లేదు, ఇంకా చాలా చోట్లకి వెళ్ళాలి. ఇక్కడ కూర్చోన్నాను, నీ బ్రెయిన్ వాడకూడదు. ఇంకా దగ్గర రా. తర్వాత వాడు వీడియో చూస్తాడు, మీ వాయిస్ వినపడలేదంటాడు. ఎలా వినపడుతుంది? నేను నిన్న మధ్యాహ్నం తీసుకున్నాను. లోపల మరి ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది అలా వాగుతూ ఉంటే? మనం మంచోళ్ళుగా మాత్రమే బతుకుతున్నాం. మంచోడు అనిపించుకోవడం కోసం చాలా అక్కర్లేని కూడా చేసేస్తూ ఉంటాం. మొన్న రాత్రిపూట రైలు దిగి ఆటో ఎక్కితే విజయవాడలో ఆటోకి ఓంకారం, ఓ పక్కన అల్లా, ఇంకో పక్కన అల్లెలోయ, మూడు కలిపి ఉన్నాయి. ఆటో అతను బొట్టు పెట్టుకున్నాడు, హిందూ. హిందూ కాబట్టి అలా చేయడు కదా. నేను అతన్ని అడిగాను, ఏం నాన్న మూడు వేసేవు అని. ఎవరిని నొప్పించకూడదు కదండి అన్న. ఇప్పుడు ఎవరిని నొప్పించకపోవడానికి దీనికి సంబంధం ఉంది? ఉదాహరణకి ఇవాళ ఏకాదశి అనుకోండి, నేను కేవలం పండ్లు తినే ఉంటాను, పండ్లు మాత్రమే స్వీకరిస్తాను. మీరు భోంచేస్తారనుకోండి, మిమ్మల్ని హర్ట్ చేసినట్ట నేను? మీ కెపాసిటీ అది, నా కెపాసిటీ ఇది. పాపాలు ఫీల్ అవుతారేమో, పులిహారాలు దద్దోజనం, బూర్లు గారెలు అన్నీ తినేయాలి ఎలా ఇప్పుడు? ఇప్పుడు వాడు ఎవడో డానియల్ ఫోన్ చేశాడు, వాడు జంతువులు తింటాడు, అందుకని వాడు ఫీల్ అవ్వకూడదని జంతువులు తినాలి కాదు కదా. మనకంటూ నియమం ఉండాలి కదా. ఇప్పుడు ఏ ముస్లిము ఏ క్రిస్టియను పెట్టుకోడు కదా అన్నీ కలిపి, మరి నీకెందుకు? నీకెందుకు అంటున్నా. ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఇక్కడ పెద్ద జీయర్ స్వామి వారు వచ్చి ఆ స్తూపాన్ని 27 రోజులు ఉండి ప్రతిష్ఠ చేశారు. ఆ రాములు వారు 62లోనే కదా ఇది అంటే
62లో స్తూపం అండి.
ఆ,
ఇది 21లో అండి.
100 ఏళ్ళు దాటింది స్వామి.
బాబోయ్, ముందే రాముడు.
100 ఏళ్ళు దాటింది. కాకపోతే ప్రతిష్ట 12లో చేసాం. అంతకుముందు పటాలు నాన్నగారు అప్పుడు మట్టి విగ్రహాలు.
వారు అక్కడ ఉన్నారు చూసారా ఆయన.
నాన్నగారు వీళ్ళ వారు మా నాన్నగారు.
పుణ్యాత్ముడు. మంచి వాతావరణం, ప్రశాంతత, చల్లగాలి, పొలాలు, ఇవన్నీ మనకి ఎందుకు ఇచ్చారా చెప్పండి? ఈ వాతావరణం, ఈ దేవాలయాలు, లేకపోతే ఈ స్తూపాలు, వాళ్ళ తపశ్శక్తి ఎందుకు దారబోసారు?
వరకు
నువ్వేం చేయాలని నీ నుంచి ఏం ఇప్పుడు నేను వచ్చానండి, నా నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇక్కడికి వచ్చి పడుకోవడమా? కాదు కదా.
కాదు.
పోనీ మూల కూర్చొని జపం చేసుకోవడమా? కాదుగా.
చాలా మంచి భావం.
ఏదో నేను నాలుగు మాటలు చెప్తే వినాలని. అలా మన నుంచి భగవంతుడు కానీ ఆచార్యులు కానీ ఏం ఆశిస్తున్నారు?
మంచి ప్రవర్తన, మంచి నడవడిక.
మనం ఒక మంచి ప్రవర్తనగా, మంచి
మంచి ప్రవర్తన అంటే ఏంటి? తిప్పు ఇలా మొఖాలు చూపించు. మంచి ప్రవర్తన అంటే ఏంటి?
పెద్దలు వేసిన బాటలో నడవటం. ఇప్పుడు వాళ్ళ గుడి అదంతా కట్టారు, ఆ బాటలో నడవటం. అలానే ఇప్పటి వరకు ఉంటూ చేస్తున్నాం మేము కూడా.
మంచి ప్రవర్తన అంటే నిన్న సాత్లూరు గోపాలకృష్ణమాచార్య వారు చెప్తున్నారు. చాలాసార్లు చాలా కాలం నుంచి వింటూ ఉంటాను కాబట్టి, ఎవరికైనా ఉపకారం చేస్తే లోపల ఉన్న ఫ్యాన్లు కట్టేయండి, వెదగోల కరెంట్ వచ్చినట్టుంది కట్టే, అన్ని ఫ్యాన్లు కట్టే, అవి కూడా కట్టే, అవి కూడా.
అది కట్ చేసుకోండి, అది కట్ చేసి
మనం ఎవరికైనా ఉపకారం చేసామనుకోండి, ఉపకారం పొందినవాడు మన పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నా లేకపోయినా ఆ లోపల ఉన్న పరమాత్మ మన పట్ల చాలా ప్రేమ కలిగి ఉంటాడు. కాబట్టి ఉపకారం వాడెవడో పొందుతున్నాడు వాడి కోసమని మాత్రమే చేయకూడదు. లోపల ఉన్నవాడు సంతోషపడటం కోసం ఉపకారం చేయాలి. ఇది ఎక్కడి నుంచి నేర్చుకున్నాం?
పెద్దలు
శివుడి నుంచి. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారు. విషం వచ్చిందా? కాలకూట విషం, హాలాహలం. అప్పుడు ఆ పార్సిల్ ఎవరికి పంపించారు? అమెజాన్లో శివుడికి పంపించారు.
శివుడి
శివుడు తాగేశాడా నేరుగా? అడిగాడు ఎవరిని?
అమ్మవారిని
మరి పార్సిల్ వచ్చింది తాగమన్నారు మన మీద నమ్మకంతో, మరి తాగమంటావా? కమల దళాక్షి అన్నారు. అంటే కొంచెం పొగిడారు. కమల దళాక్షి అంటే ఏంటి? కమలా లాంటి కళ్ళు కలిగిందానా, వాళ్ళ కాటుకు బాగుంది అంటే కొంచెం సోప్ వేశారు అనుకోండి, అలా పొగిడారట. మామూలు పిల్లలైతే ఏం చేస్తారు? చాలు చాలేవాయా, ఊళ్ళో అన్నీ నీకే కావాలి లోపలనాడు అంతే కదండి.
ముందు
మామూలు పిల్లలంతా ఊళ్ళో అన్నీ నీకు కావాలి లోపలనాడు అంటారు కదా. మరి ఆవిడేముంది, వీళ్ళు పంపించారు పార్సిల్ తాగమంటావంటే మింగెడువాడు విభుండని మింగెడిది గరళమని మేలని ప్రజలకు మింగమనెను సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. పర్లేదు తాగండి, లోకానికి మేలు జరుగుతుంది కదా, తల్లి కదా ఆవిడ. అలా మేలని ప్రజలకు. మరి శివుడు ఎందుకు తాగాడు? లోపలున్న హరి సంతోషపడతాడు అని. కాబట్టి మనం ఏదైనా పని చేస్తే కేవలం మన కోసమే చేయకూడదు. మధ్యలో నువ్వే ఉంటే అది లవ్వు కాదు, కొవ్వు. మధ్యలో భగవంతుడు ఉండాలి. నువ్వేం చేసినా నువ్వు ఈ మందరగిరికి చుట్టుకుని తాడులా ఉండాలి అన్నారు. ఎవరితో? వాసుకి. నాకెందుకు ఉండాలి, నేను ఎందుకు ఉండాలి అన్నాడు. సర్లే అమృతం వస్తుంది, నీకు కూడా కొంచెం పోస్తారులే. మరి ఒళ్ళు నొప్పులు కదండి, రాళ్ళు కదా. ఏదో మత్తు ఇంజక్షన్ లాగా ఏదో చేశాడు స్వామి. లాక్కోండి, లాక్కున్నారు. దేవతలు ఒక పక్కన, రాక్షసులు ఒక పక్కన. ఎట్టకేలకి చాలా వచ్చిన తర్వాత అమృతం వచ్చింది. అమృతం ఎవరు తాగాలి? దేవతలు. మరి చిలికింది ఇద్దరు కదా. ఇప్పుడు వాళ్ళకి అమృతం ఇచ్చేస్తే ఏమవుతుంది? లోకంలో అరాచకం పెరిగిపోతుంది. కాబట్టి పదవి అనేది మన కులం వాడు కదా అని, మనకు డబ్బులు ఇస్తున్నాడు కదా అని చెప్పి వాడు ఓట్లు వేయకూడదు. వాడు సన్మార్గుడా దుర్మార్గుడా చూడాలి. లోకంలో సత్వగుణం ఉంటేనే శాంతి ఉంటుంది. సత్వగుణం ఎలా వస్తుంది? భగవన్నామం చేస్తే వస్తుంది, భాగవతోత్తములు కైంకర్యం చేస్తే వస్తుంది, ఇలాంటి పుణ్యప్రదమైన స్థలాల్లో జపం చేస్తే వస్తుంది. అందుకని బాగా వినాలి, బాగా చదవాలి, బాగా భజన చేయాలి. ఇవే రక్షిస్తాయి, ఇవే ఉద్ధరిస్తాయి. తలకాయ వంచాలి. ఆళ్వార్లు అంటే అర్థం ఏంటి? నిండా మునిగిన వాళ్ళని. ఇందులో భక్తిలో. కాబట్టి మనం తల వంచి అంతర్ముఖ సమారాధ్య లోపల వైపు తిరగాలి. లోపలికి ఎలా తిరుగుతాం? లోకంలో లోపం చూడకపోతే. సీతాదేవి ఏం చెప్పింది? నకశ్చిన్ నపరాధి. లోకంలో దోషం లేని వారు ఎవరైనా ఉంటారా, అపరాధం చేయని వారు అంది సీతాదేవి. కాబట్టి అటువంటి సీతాదేవికి నాథుడు మనందరికీ కూడా తండ్రి అయినటువంటి రామచంద్రమూర్తిని మనం సేవించాలి. ఆయనే అన్యాన్ని భావించాలి. ఏది వచ్చినా భరించాలి, చిట్ట చివరికి తరించాలి.
సీతాదేవి పాలి చింతామణి ఈతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయ కలిగెనే ఇందరికి. రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు గాతల కౌశికు పాలి కల్పవృక్షము. శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు. రామచంద్రుడితడు రఘువీరుడు. ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు అయ్యి కడుతున్నారు, సిద్ధం అని. వాళ్ళు దేనికి సిద్ధమో మనకు తెలియదు. మనం మాత్రం సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండడం అంటే శుద్ధంగా ఉండడం. అంటే ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవడానికి. ఇవాళ వస్తే చావు, వస్తున్నాను అని వెళ్ళిపోవాలి. అమ్మ ఇంకా మా అమ్మాయి పెళ్ళి అవ్వలేదు, మా మనవరాలు ఇంకా డిగ్రీ అవ్వలేదు, మా మనవడు నీళ్ళు వేసుకోలేదు, ఈ స్టోరీలు అవి చెప్పకూడదు. ఈ ప్రపంచంలో మనం తాత్కాలికమైన వాళ్ళం. అందుకని ఇప్పుడు వచ్చానా ఇక్కడ ఉండను కదా, వెళ్ళిపోతాను కదా, అలాగే వెళ్ళిపోతాం. కాబట్టి ఈ ప్రపంచంలో ఆచార్యుడితో భగవంతుడితో బంధం ఉండాలి. మిగిలినవన్నీ తాత్కాలికం. ఈ కుర్చీతో నాకేం సంబంధం, నాకేమన్నా సంబంధం ఉందా? ఏదో కూర్చోవాలి, కూర్చుంది. అందుకని వైరాగ్యం పెంచుకోండి, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పంచుకోండి. చిట్ట చివరికి ఈ శరీరం పడిపోయినప్పుడు బాధ లేకుండా వెళ్ళిపోవడానికి సిద్ధపడండి. అప్పుడు వచ్చిన దానికి ఉపకారం. రండి, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
రండి నాన్న, అందరు రండి నాన్న, రండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై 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 బదరీనారాయణ,
శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ రాయ రాయణ.
జై బదరీనారాయణ, జై జై జై.
ఏ బాబు లేదా?
వెళ్ళమ్మా.
నాన్న
తీసినావా?
నేను తీస్తున్నానమ్మా.
మీరు ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు, చాలా సంతోషం. ఓ పని చెప్తాను. నిన్న వాళ్ళు వీళ్ళు నాకు అక్కడికి వచ్చినప్పుడు నిన్న స్వామివారి అక్కడ కార్యక్రమంలో ఈ పని చెప్తాను, చెయ్యాలి. ఆ పని ఏమిటో కూడా చెప్తాను. ఆ బాధ్యత నరసింహ తీసుకుంటాడో, ఏం పేరు సార్ మీ పేరు?
మోహన్ సార్.
మీరు తీసుకుంటారో నాకు తెలియదు. నిన్న కొంత అక్కడ ధనం వచ్చింది, వాళ్ళు వీళ్ళు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అది ఎంత ఉందో చూడండి.
ఆ!
అయితే నేను వాళ్ళు ఇచ్చిన అక్కడ పెట్టొచ్చాను, 6,000 దాకా పైన వచ్చింది.
హ్మ్.
ఇవి చూడండి ఎంత ఉందో.
హ్మ్.
మీరేం చేయాలంటే, ఇక్కడ చాలా బాగుంది, కానీ ఇది 21లో కట్టారని ఎవరికి తెలుస్తుంది?
హ్మ్.
ఎవరు కట్టించారో ఎలా తెలుస్తుంది? ఆయన పేరేంటి?
నరసింహారావు గారు.
నరసింహ.
నరసింహారావు.
ఆయనే కట్టింది.
అది ఎవరికి తెలుస్తుంది? ఎవడు అక్కడికి వెళ్ళి దండం పెట్టడో, ఎవడో చూడ్డో. మీ నాన్నగారు కాబట్టి మీరు చెప్తారు, వాళ్ళ ఆయన కాబట్టి ఆవిడ చెప్పుద్ది. నాకెలా తెలుస్తుంది? నేనే అలా కారులో వెళ్తూ ఏంటో స్తోత్రం ఉంది అని ఆగాను, దండం పెట్టుకుని వెళ్ళిపోతాను. ఇప్పుడు నాకు కనీసం ఈ స్తూపం పెద్దజీయర్ స్వామి వారు నాకు స్పృహ ఉంది, ఎవరో ఒక మామూలు వాడు వస్తారు, ఏం తెలుస్తుంది? అందుకని ఈ పక్కన ఆ పక్కన ఫ్లెక్సీ అయితే చిరిగిపోతుంది, ఓ పర్మనెంట్గా ఉండేలా ఐరన్తో చేయించి, ఎంత ఉంది చూడండి, ఐరన్తో చేయించి ఈ గుడి ఇప్పుడు కట్టారు, ఫలానా వారు కట్టారు, ఫలానా డేట్లో కట్టారు, ఈ స్తూపం ఫలానా అప్పుడు చేయించబడింది అని చక్కగా అచ్చ తెలుగులో రాయించండి.
వస్తాను సార్.
అలాగే మీకు ఇంకా కావాలంటే నేను సలహా ఇస్తాను, డబ్బులు ఇస్తాను. ఈ గోడ ఖాళీగా ఉంది, తిప్పునాను, ఏం ఇన్స్పిరేషన్ వస్తుంది మనకు, ఏం ఫీల్ అవుతాను నేను, ఏం వస్తుంది? ఏమీ రాదు. అదే మీరు అక్కడ అందరు చెప్పండి, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
అంటే ఏంటండి అర్థం? అంటే అర్థం ఏంటి? ఎంత ఉంది?
7,190 రూపాయలు.
అమ్మయ్య, ఎక్కువ వచ్చిందిగా. మీ దగ్గరే పెట్టుకోండి, అది చేసి నాకు వాట్సాప్ చేయండి.
అలాగే.
ఓకే. ఈ శ్లోకం భగవద్గీతలో చర్మ శ్లోకం అంటారు.
అవును.
18వ అధ్యాయంలో 66వ శ్లోకం అని రాయించండి, అర్థం కూడా రాయించండి.
ఓకే.
చర్మ శ్లోకం భగవద్గీత అని రాయించండి. అలాగే ఇదంతా ఖాళీ. తిప్పు నేను ఎలా రా దేనికి ఇది? ఎవరికి ఉపకారం? ఈ గోడ దేనికి ఉపకారం? చక్కగా ఇక్కడ పెద్దజీయర్ స్వామి వారిది ఇక్కడ దాకా చిన్న బొమ్మ వేసి పెద్దజీయర్ స్వామి వారి చరిత్ర రాయండి. వాడు అలా ప్రదక్షిణ చేస్తూ ఆ తాడి చెట్లు గాలి అలా పీలుస్తూ, ఆ బిల్లవృక్షం నుంచి గాలి అలా పీలుస్తూ, ఆ కొబ్బరి చెట్ల నుంచి వచ్చే గాలి అలా పీలుస్తూ, ఆ నేరేడు చెట్ల నుంచి వచ్చే గాలి అలా పీలుస్తూ అలా చూసి, ఓ ఇంత మహానుభావులు తెలుగువారా? ఎవరికి తెలుసు? పెద్ద స్వామి నాకు గొప్ప, మీకు గొప్ప, ఎవరికి తెలుసు సామాన్యుడికి? అది వెయ్యండి. ఇక్కడ ఖాళీ
చుట్టూ ఖాళీ ఉంది.
భగవద్ రామానుజాచార్యులు ఎవరైనా ఖాళీ గోడలు మొత్తం అంతా జై రామానుజ చెప్పండి, జై జై రామానుజ, జై రామానుజ, జై జై రామానుజ, అలా అంతా రాయించండి.
జై రామానుజ, జై జై రామానుజ, జై రామానుజ, జై జై రామానుజ.
అలాగే ఇంకో శ్లోకం ఉందండి, నాకు నోటికి రాదు. చతుర చతురాక్షరి అంటారు. అది మన శ్రీపతి, మీకు వచ్చే నోటికి శ్రీపతి స్తుతిమాలలో ఉంటుంది. చతుర చతురాక్షరి అంటే నచేత్ చతుర్ అంటే రామానుజ అని ఈ 4 అక్షరాలు లేకపోతే అసలు ఈ లోకంలో మోక్షమే ఉండేది కాదు అని దాని అర్థం అలా వస్తుంది.
అని.
నేను అప్పుడు ఎప్పుడో 2007లో మేలుకోటలో అది ఇంగ్లీషులో ఎవరినో అడిగి రాయించు నేర్చుకున్నాను, కానీ ఇప్పుడు కాలం మర్చిపోయాను. అది రాయించండి. అలాగే ఇంకా గుడి చుట్టూ ఇగో ఇవి రెండు ఖాళీ. ఎంత ఎంత చూడండి, ఎంత ఖాళీ. భగవద్ వైభవాన్ని ఇక్కడ రాయించద్దా? పోనీ మీరు ఫ్లెక్సీ అన్నా పెట్టించండి, ఇంకా కావాలితే నేను డబ్బులు ఇస్తాను, మీరు రాయిస్తే పెయింట్తో రాయించండి చక్కగా. ఆ పక్కన వేరే రాయించండి. ఇక్కడ చక్కగా పెద్ద స్వామివారు పక్కన, చిన్న స్వామివారు పక్కన సగం వరకు పిక్చర్ వేసి వాళ్ళ చరిత్ర రాయండి. రాస్తే ఓ ఇంతటి మహానుభావులు ఉన్నప్పుడు మనం బతుకున్నామే. ఇప్పుడు అయోధ్య మనకి తెలియదు, ఎంతమంది చనిపోయారు, కానీ మన కళ్ళ ముందు కదా ప్రతిష్ట అయింది 2 నెలల క్రితం. ఈ భాగ్యం అందరికీ తెలియాలా వద్దా? ఈ గోడలన్నీ ఖాళీ. ఈ గోడలన్నీ దేనికి ఉపకారం చెప్పండి? అన్ని చోట్ల అందరు చెప్పండి. రామానుజార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం అంతా రాయించండి.
రామానుజాచార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం.
ఇదంతా ఖాళీ, ఎంత రాయిస్తారో అలా రామ వైభవం రాయించండి. రామాయణంలో ముఖ్య శ్లోకాలు రాయించండి.
బయట రాముల
ఘట్టాలు వేయించారు బొమ్మలు.
బొమ్మలు వేయిస్తే దండం పెట్టి వెళ్ళిపోతాడు వాడు. వాడేమీ నేర్చుకోడు, వాడేమీ నేర్చుకోడు. చూడండి, ఇదంతా ఖాళీ. వాడు లోపలికి వస్తే జ్ఞానం రావాలి, వాడు అజ్ఞానం పోవాలి. దానికోసం కదా ఇది. అవును, ఈ ఘట్టాలు చూస్తాడు. నాకు తెలుసు, మీకు తెలుసు, సీతారామ కళ్యాణం, శబరి పండ్లు తినిపించడం, హనుమంతుడిని ఆలింగనం చేసుకోవడం, రామేశ్వరం, ఇక్కడ సీతారామ పట్టాభిషేకం, బంగారు జింక, గుహుడు, రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, అహల్య, ఇవన్నీ నాకు తెలుసు. ఎంతమందికి తెలుసు? వీడికి తెలుసా? ఈ బుడ్డోడికి ఎలా తెలుస్తుంది?
పవన్ కళ్యాణ్ గురించి అమ్మా.
ఎలా తెలుస్తుంది వాడికి? నువ్వు రాస్తే తెలుస్తుంది. అందుకని మీరు రామాయణంలో ఘట్టాలు కొన్ని లోపల వేయించో, లేకపోతే వేయించకపోతే రాయించో. రామాయణం ఇప్పుడు ఇన్ని ఖాళీ ఉన్నాయి, ఒక్కో చోట ఒక్కొక్క శ్లోకం అర్థం, శ్లోకం అర్థం రాయించండి, ఎంత అద్భుతంగా ఉంటుంది. వాడు వస్తాడు, ఓహో రామాయణంలో ఇంత ఉందా, ఇది తెలియక వాడెవడో వచ్చాడు, వాడెవడో చచ్చాడు, వాడెవడో కాల్చాడు అని అందరూ గొర్రెలు అయిపోతున్నారు. ఎంత గొప్ప రామాయణం. అన్నయ్య ఎలా ఉండాలి, తమ్ముడు ఎలా ఉండాలి? ఏ సీట్లో కూర్చోవచ్చుగా భరతుడు, ఒక్కరోజైనా కూర్చున్నాడా?
లేదు, కూర్చోలేదు.
మరి ఎవరిని కూర్చోబెట్టాడు?
పాదుకలు
చెప్పులకి అంత రాముడు రావక్కర్లే.
అన్నగారు.
ఈ లోకం బాగుండాలంటే, ఈ లోకం బాగుండడానికి రాముడు రావక్కర్లే, రాముడు చెప్పులు చాలు. రాముడు చెప్పులకి అంత విలువ ఉంది. అటువంటి రాముడిని వదిలేసి వాడెవరినో చెప్పులతో కొడితే వాడిని గాడ్ అంటారేట్రా మ్యాడ్ ఫెలోస్. చెప్పులు రూల్ చేసినాయి రా ఈ లోకాన్ని. చెప్పుడు మాట్లాడిన వాళ్ళు ఆ శవాన్ని కొలుస్తారు. అందుకే రాయింది చక్కగా రాములు వారి పాదాలు వేసి, ఈ పాదాలే లోకాన్ని పరిపాలించిని. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. రాయండి. అన్నమయ్య చెప్పాడు, ఈ పాదమే కదా ఇలా ఎల్లా గులిచినది, ఈ పాదమే కదా ఇందిరా హస్తముల విరవైనది. కాబట్టి ఆ పాద వైభవాన్ని, అలాగే నామ వైభవాన్ని, అలాగే గోడంతా శ్రీరామ జయరామ జయ జయరామ ఈ నామాన్ని జపం చేయండి, ఇది ఉద్ధరిస్తుంది. అలాగే కలిసంతరణ ఉపనిషత్తులో రాశారు. చెప్పండి అందరూ, హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ నాస్తైవ గతిరన్యద.
హరే నామ హరే నామ హరే నామైవ కేవలం కలౌ నాస్తైవ నాస్తైవ గజరంజద.
అంటే ఏమిటి అర్థం ఏమిటి?
కలియుగంలో హరినామం తప్ప ఇంకో దిక్కు లేదు. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇక్కడ ఎంతమందికి సమాశ్రయణాలు అయినాయి కొంచెం చేస్తానమ్మా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
సమాశ్రయణాలు అవి మా పుట్ట ముందే అయింది.
అంటే చక్ర చక్రం
అవి సమాశ్రయణం అంటే చక్రాంతాలు.
ఆయన.
మీకు సమాశ్రయణాలు, చక్రాంతాలు, దీక్ష, ఇనిషియేషన్ ఇవేమి అయినా అవ్వకపోయినా కేవలం నామాన్ని పట్టుకుంటే మనం ఉద్ధరింపబడతాం. నామం రాముడా, రాముడు నామం ఆ పవర్ఫుల్ అంటే రాముడు నామమే. రాముడు రావాలంటే మళ్ళీ అలవైకుంఠపురంబులో ఆమో నగరిలో ఆ మూల సౌదంబు దాపల మళ్ళీ అవన్నీ మళ్ళీ ఆ వెహికల్ని పిలవాలి, చెప్పులులో కాళ్ళు పెట్టాలి, పెద్ద టైం అంతా పడద్ది.
నగరిలో గజేంద్ర మోక్షంలో
ఈ టైం ఏం పట్టదు కదా. శ్రీరామ అంటే టైం ఏం పట్టింది నీకు? అందుకని రామనామాన్ని. అందుకే పురంధరదాస్ చెప్తారు, ఏం చెప్తారు తెలుసా? రామనామ పాయాసఖ్యే కృష్ణనామ శక్కెరే విఠల నామ తుప్పవ జవసి బాయ సప్పిరి శిరో. అంటే తెలీదా? రామనామ అనే పాయసంలో కృష్ణనామ అనే చక్కెర పోసి విఠలనామం అనేటువంటి నెయ్యి కలిపి కూడారై ఉత్సవంలో
కూడారాయి కూరాడాయి వెళ్ళాం 27వ రోజు
ఆయారు అని
అరే ఇక్కడ పోసి ఇక్కడ దాకా రావాలి, అరే అలా ఆస్వాదించాలి.
నా నేతిలో
ఏంటి రామనామాన్ని?
నేను అదే
రా
అర్థమైందా? కొత్త పాయసం కాదు నానా. ఏం పేరు మీ పేరు?
మోహన్ సార్.
ఇదిగో ఇది కృష్ణుడిది బృందావనంది. ఇప్పుడే కదా నాకమన్నారు, నాకండి, వాసన చూడండి అందరికి. రాయి ముందు అమ్మకి ఇక్కడ రాయి.
అమ్మగారు
అంటే అమ్మమ్మ.
అలాగే మీ అందరూ
నేను అదే చెప్తుంటే స్వామి, శ్రీరామ రామయనుతును ఏ మానవుడైనా గాని నేర్పడ మదిలో ఆ రామ విభుని తలచిన కారాకులు డ్రొల్లునట్టు కర్మము డ్రొల్లు.
కొట్టండి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? కారాకులు అంటే ఏమిటి?
ఎండిపోయిన ఆకులు
ఎండిపోయిన ఆకులు. అవి వెళ్ళి పెద్ద శక్తి కావాలా?
అది గాలి కొట్టుకుపోయినట్టు నీ కర్మలన్నీ పోతాయని.
కాదు, అవి గాలి కొట్టుకోవడం పెద్ద శక్తి అని కావాలా? రామనామం ఎంత పవర్ఫుల్ అంటే మన పాపాలను అలా తొలగిస్తుంది అని. అందుకే రోజు జపం చేయండి. అర్థమైందా? మా ఇంట్లో జపమాల లేదండి అన్న వాళ్ళకి జపమాల ఇస్తాను. 10 నిమిషాలు ఇలా పట్టుకుని అడబెట్టి, ఇదిగో ఈ 2 వేలు పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ. ఏమి ఖర్చు ఏం లేదు, ఇది ఉచితమే. 10 నిమిషాల సమయం ఎవరికి? ఇది 10 నిమిషాలు టైం ఇచ్చి భగవంతుని పొందదలిచారో వాళ్ళు రండి, ఇస్తాను. 10 నిమిషాలు అంతే. మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వక్కర్లా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
10 నిమిషాలు. ఇదిగో ఈ వేలు వాడకూడదు, అర్థమైందా?
ఇది
ఒక్కసారి చూపించండి సార్ వాళ్ళు.
మళ్ళీ చూపిస్తా నన్ను అది కట్ చేసి మళ్ళీ ఎక్కువ.
ఆ!